This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Na tanuvuna pranam nikai episode number 222. Shares అసలు పెరగటం లేదేంటి ఈశ్వర్? పెట్టిన పెట్టుబడికి ఇంకా ఈక్వల్గానే ఉంది కదా అని అంటుంది మైథిలి కాస్త కంగారుగా. తన మాటలకి తడబడుతూ, వస్తాయమ్మా, త్వరలోనే ఆ షేర్స్కి రెక్కలు వచ్చి కోట్లలో లాభం చూస్తావు అంటాడు. ఏం కోట్లో ఏంటో, నేను ఇన్కమ్ ట్యాక్స్కి ఆ డబ్బు పే చేయకుండా ఇలా షేర్స్లో పెట్టానని కళ్యాణ్కి తెలిస్తే నా తాట తీస్తాడు అంటుంది భయపడుతూ. వర్రీ కాకు చెల్లమ్మా, షేర్స్ ఖచ్చితంగా పెరుగుతాయి. నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మనీ కూడా పే చేస్తావు, చూస్తూ ఉండు, త్వరలోనే వాటి వాల్యూ పెరుగుతుంది అంటూ తనని ఇంకా నమ్మిస్తాడు. రోజు చూస్తూనే ఉన్నాను, కానీ ఏ మాత్రం పెరగటం లేదు. నీ మాట విన్నందుకు నేను కళ్యాణ్తో తిట్లు తినబోతున్నానేమోనని నాకు భయంగా ఉంది అని అంటుంది. అయ్యో, నా పేరు అంటావేంటమ్మా, నీకు అన్ని విధాలుగా ఇష్టమైతేనే షేర్స్లో పెట్టుబడి పెట్టమని చెప్పాను కదా అంటాడు ఈశ్వర్. అన్నావు కానీ అంటూ నసుకుతూ ఉంటే, నేనేం చెప్పినా నీ మంచికే కదా చెల్లమ్మా, కళ్యాణ్ గారి ముందు నువ్వు హైలైట్ కావాలని నా ప్రయత్నం అంటాడు ఈశ్వర్. సరేలే, షేర్స్ పెరిగితే ఓకే, లేదంటే మాత్రం కళ్యాణ్తో నాకు తిట్లు తప్పేలాగా లేవు అని ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి మైథిలి వెళ్ళిపోతుంది. ఈశ్వర్ కన్నింగా నవ్వుతూ, మిమ్మల్ని ముంచటానికే నేను ఇక్కడికి వస్తే లాభాలంటూ ఏదో మాట్లాడుతున్నావు, నా గురించి నీకు అర్థం కాక నన్ను భలే నమ్ముతున్నావు చెల్లెమ్మా అని అనుకొని, అమ్మో నా ప్రిన్సెస్ అలసిపోతుందేమో, తనకి ఇంకొక కప్పు కాఫీ ఇవ్వాలి అని అనుకొని వెళ్తాడు. శ్రేయ బాబుకి స్నానం చేయించి బట్టలు వేస్తూ, మీ నాన్న నా మీద చాలా కోపంగా ఉన్నాడ్రా, ఫోన్ చేసినా మాట్లాడడం లేదు, మీ నాన్న కోపం ఎలా తగ్గించాలి అని తన గోడుని బాబుకి చెప్పుకుంటూ ఉంటుంది. వాళ్ళ అమ్మ బాధ ఏదో అర్థమైనట్టుగా బాబు కూడా ఏదో సానుభూతిగా ఆ ముచ్చట్లు వింటూ ఉంటాడు. మీ నాన్న నాతో ఇలా ఉంటే అస్సలు నచ్చటం లేదురా. ఇంతకుముందు కూడా మీ నాన్న నా మీద కోపంలో ఉన్నా ఆ కోపంలో కూడా నాతో వెటకారంగా మాట్లాడేవాడు. మొన్న నాకు ఆరోగ్యం బాగలేనప్పుడు కూడా నన్ను ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడో తెలుసు కదా. కానీ ఇప్పుడు నాతో అస్సలు మాట్లాడమే మానేశాడు. నా మొహం వైపు చూడటానికి కూడా ఇష్టపడటం లేదు అంటూ తన బాధను అంతా బాబుకు చెప్పుకుంటూ ఉంటే ఊ ఆ అంటూ బాబు విని విని స్నానం చేయించిన అలసటతో కాసేపటికి నిద్రపోయాడు.
నువ్వు కూడా నిద్రపోయావా అని అనుకొని ఎలాగైనా మీ నాన్నతో నాకు మాటలు కలిసేలా చూడాలి అని అనుకొని బాబుకి దుప్పటి కప్పి కిందికి దిగి కిచెన్లోకి వెళ్ళి మోహన్ లంచ్ కోసం వంట చేస్తుంటుంది. పని మనిషి అక్కడికొచ్చి వంట నేను చేస్తాను, మీరు తప్పుకోండి అమ్మా అని అంటుంది. లేదులే, వంట నన్నే చేయనివ్వు, బాబు కూడా నిద్రపోతున్నాడు, ఇంకా నీకేమైనా పనులుంటే వెళ్ళి చూసుకో అని చెప్పి మోహన్ కోసం తనే స్వయంగా వంట చేస్తుంటుంది. సరేనమ్మా అని చెప్పి తను వెళ్ళిపోతుంది. ఎలాగైనా మోహన్కి నా మీద ఏర్పడిన కోపాన్ని తగ్గించుకోవాలి, మోహన్తో కాస్త మంచిగా ఉండాలి అని అనుకుని ఇష్టంగా వంట ప్రిపేర్ చేస్తుంటుంది. ఇప్పటికీ ఎన్నిసార్లు కాఫీ తీసుకొచ్చి ఇచ్చావు, నాకేమి వద్దు అంటూ విసుక్కుంటుంది క్రాంతి కాఫీ కప్పుతో ఉన్న ఈశ్వర్ని చూస్తూ. క్రాంతి అలా విసుక్కునేసరికి ఈశ్వర్ చిట్టిగుండె ముక్కలవుతూ, అంటే మేడం మీరు వర్క్తో అలసిపోతున్నారు కదా అని తీసుకొచ్చాను అంటాడు. నేనేమీ అలసిపోవడం లేదు, విసిగించకుండా వెళ్ళు అని తిడుతుంది. ఈశ్వర్ ఏడుపు మొహం పెట్టుకుంటూ, సరే మేడం, కానీ మేడం మీకు ఏం కావాలన్నా ఒక్క బెల్ ప్రెస్ చేయండి, నేను మీ దగ్గర వాలిపోతాను అంటాడు. సరేలే ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ చిరాకు పడుతుంది. సరే మేడం అని చెప్పి ఈశ్వర్ ఫీల్ అవుతూ, ఛ, నా ప్రిన్సెస్ నా ప్రేమని అర్థం చేసుకోలేకపోతుంది, నేను హర్టు అని అనుకుంటాడు. శ్రేయ చేసిన వంటని క్యారియర్లో సెట్ చేస్తూ ఉంటుంది. పనమ్మాయి అక్కడికి వచ్చి, ఆఫీస్ బాయ్ వచ్చాడు మేడం, క్యారియర్ ఇస్తే అతనికి ఇచ్చి పంపుతాను అంటుంది. ఈ క్యారియర్ నేనే మోహన్కి తీసుకువెళ్తాను, ఆఫీస్ బాయ్ని వెళ్ళిపోమని చెప్పు అంటుంది శ్రేయ. మీకెందుకమ్మా శ్రమ, ఆఫీస్ బాయ్ వచ్చాడు కదా అంటుంది తను. అది నాకు కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది, ఆఫీస్ వైపు నుంచి వెళ్ళాలి, అందుకే నేనే క్యారియర్ తీసుకుని వెళ్తాను అని చెప్తుంది. సరేనమ్మా అని చెప్పి తను గుమ్మం దగ్గరికి వచ్చి ఆఫీస్ బాయ్కి ఉన్న విషయం చెప్పి పంపిస్తుంది. శ్రేయ అన్నీ సిద్ధం చేసుకుని, బాబుని చూస్తూ ఉండు, నేను క్యారియర్ ఇచ్చొస్తాను అని చెప్పి బయలుదేరుతుంది. కాసేపటికి మోహన్ వాళ్ళ ఆఫీస్ ముందు ఆటో దిగుతుంది. ఆఫీస్ లోపలికి వెళ్ళి క్యాబిన్లోకి వెళ్ళడానికి పర్మిషన్ కోసం రిసెప్షన్ దగ్గరికి వెళ్ళేసరికి, మోహన్ సార్ లేరు మేడం, బయటికి వెళ్ళారు అని చెప్తుంది రిసెప్షనిస్ట్. లేరు అనగానే తన మొహంలో నిరాశ కనిపిస్తూ, మళ్ళీ ఎంతసేపటికి వస్తారో మీకేమైనా ఐడియా ఉందా అని అడుగుతుంది.
కరెక్ట్గా తెలియదు మేడం, సాక్షి మేడంతో కలిసి బయటికి వెళ్ళారంటే ఏదైనా ముఖ్యమైన వర్క్ గురించి వెళ్ళి ఉంటారు. కాకపోతే లంచ్ కోసమైనా ఆఫీస్కి చేరుకుంటారు అని చెప్తుంది. సరే, నేను మీ మోహన్ సార్ క్యాబిన్లో కూర్చుని వెయిట్ చేస్తుంటాను అని అంటుంది. శ్రేయ ఎవరు అనేది వాళ్ళకు తెలుసు కాబట్టి సరే మేడం అంటుంది కాదనలేక. శ్రేయ క్యారియర్తో క్యాబిన్లోకి చేరుకుంది. ఖాళీగా కనిపిస్తున్న మోహన్ చైర్ చూసి నిరాశపడుతూ క్యారియర్ టేబుల్ మీద ఒక పక్కకు పెట్టి ఆ చైర్కి ఎదురుగా కూర్చుంది. మోహన్ చైర్కి ఎదురుగా ఏదో ఫోటో ఉంటే ఎవరి ఫోటో ఇది అని అనుకొని ఆ ఫోటోని తిప్పి చూసింది. ముద్దులలికే వాళ్ళ బాబు ఫోటో అది. బాబు ఫోటో చూడగానే పెదవుల మీద నవ్వు వెలుగుతూ మోహన్కి బాబు అంటే ప్రాణం అని అనుకొని, మోహన్ వస్తే నా మీద ఎంత కోపంగా ఉన్నా సరే నేనే దగ్గరుండి మోహన్కి స్వయంగా భోజనం వడ్డించాలి అని అనుకుంటుంది. తను అలా ఎదురు చూస్తున్న కొద్దిసేపటికి మోహన్ సాక్షితో కలిసి మాట్లాడుతూ క్యాబిన్ వైపుకు రావటం శ్రేయకి గ్లాసులో నుంచి కనిపిస్తుంటుంది. మోహన్ చూడగానే సంతోషం కలిగినా పక్కన సాక్షితో కలిసి మాట్లాడుతూ రావడం చూడగానే తన మొహంలో ఎక్కడలేని నిరాశ కలుగుతుంటుంది. శ్రేయ లోపల ఉందని తెలియని మోహన్ డోర్ తీసుకుంటూ, ఆఫీస్ బాయ్ నాకు క్యారియర్ తెచ్చుంటాడు, అతన్ని క్యారియర్ తీసుకుని క్యాబిన్లోకి రమ్మని చెప్పు సాక్షి అని అంటూ లోపలికి వస్తుంటాడు. అలాగే మోహన్, ఇప్పుడే ఫోన్ చేస్తాను అని సాక్షి ఆఫీస్ బాయ్కి ఫోన్ చేయబోతూ మోహన్తో కలిసి లోపలికొచ్చేసరికి ఇద్దరికీ శ్రేయ కనిపిస్తుంటుంది. క్యారియర్ టేబుల్ మీద ఉండేసరికి ఆఫీస్ బాయ్కి ఫోన్ చేయబోయిన సాక్షి ఆ ఫోన్ కట్ చేసి శ్రేయాని ఆశ్చర్యంగా చూస్తుంది. శ్రేయాని అక్కడ చూడగానే మోహన్ మొహం కోపంతో ఎర్రగా మారుతుంటుంది. శ్రేయ అది గమనించి భయపడుతూనే పైకి మాత్రం కాస్త నవ్వు నవ్వుతుంటుంది. మోహన్ కోపాన్ని సాక్షి కూడా గమనించి, నువ్వేంటి శ్రేయ ఇక్కడ అని అడుగుతుంది. మోహన్కి క్యారియర్ తీసుకుని వచ్చాను అంటుంది శ్రేయ. రోజు ఆఫీస్ బాయ్ తీసుకొస్తాడు కదా, మరి నువ్వెందుకు తీసుకొచ్చావు అని అడుగుతుంది సాక్షి. అంటే నేను ఒక పని మీద ఇటుగా వచ్చేది ఉంది, ఎలాగో వస్తున్నాను కదా అని క్యారియర్ తీసుకొచ్చాను అంటూ అబద్ధాన్ని తడబాటుతూ చెప్తుంది. అది విని సాక్షి మోహన్ వైపు చూస్తుంది. మోహన్ మొహంలో అదే కోపంతో కలిగిన ఎక్స్ప్రెషన్ ఇద్దరికీ కనిపిస్తుంటుంది.
ఆ క్యారియర్ తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపో శ్రేయ అని మోహన్ ముందు నిదానంగానే గంభీరంతో చెప్తాడు. నువ్వు భోజనం చేస్తే వెళ్ళిపోతాను మోహన్ అని ఒక్కొక్క పదం తడబారుతూ చెప్తుంది. మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుంచి ఆ క్యారియర్ తీసుకుని వెళ్ళిపో అని ఈసారి కాస్త గొంతు పెంచి చెప్తాడు. ఎలాగైనా మోహన్ కోపం తగ్గించి దగ్గర అవ్వాలన్న అభిప్రాయంతో ఉన్న శ్రేయ అడుగు కూడా కదిలించలేకపోతుంది. అక్కడ వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ జరగబోతుందని సాక్షి గ్రహించి క్యాబిన్లో మాటలు బయటికి వినపడకుండా క్యాబిన్ డోర్ క్లోజ్ చేసి బోల్ట్ పెడుతుంది. అది మోహన్, నువ్వు ఇష్టంగా తినాలని ఉద్దేశంతో నేనే స్వయంగా వంట చేసుకుని తీసుకొచ్చాను అని తడబడుతూ చెప్తుండగా shut up and get out అంటూ తన మీద ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. ఆ అరుపు విని శ్రేయ ఉలిక్కిపడి భయపడుతుంటుంది. మోహన్, కంట్రోల్ your self, ఎందుకు అంత కోపంగా మాట్లాడతావు అని సాక్షి నచ్చ చెప్పబోతుంటే, తనని చూస్తేనే నా బీపీ రేజ్ అవుతుంది సాక్షి, ఇంతగా అరుస్తున్నా కూడా తను శిల్పంలా నిలబడింది కానీ ఇక్కడి నుంచి కదులుతుందేమో చూడు అంటూ కోపడుతుంటాడు. ఇక్కడ గొడవలు వద్దు శ్రేయ, నువ్వు వెళ్ళిపో అంటుంది సాక్షి. సాక్షి అలా అనేసరికి శ్రేయకి కోపంగా అనిపిస్తూ వెళ్ళిపోమని చెప్పడానికి నువ్వెవరి అని అడుగుతుంది. శ్రేయ ప్రశ్నకి సాక్షి మౌనంగా ఉండిపోతే, నా ఆఫీస్కి రావడానికి అసలు నువ్వు ఎవరివి అంటూ మోహన్ వెంటనే ప్రశ్నిస్తాడు. నువ్వు ఎవరివి అనే ప్రశ్నకి శ్రేయ దగ్గర కరెక్ట్గా సమాధానం లేక బాధపడుతూ నీ ఇంటి పని మనిషిని అని అహం చంపుకొని అంటుంది. ఇంటి పని మనుషులు ఆఫీస్కి క్యారియర్ మోసుకొచ్చే డ్యూటీ చేయరు. ఇంటి పని మనుషులు ఇంట్లో పనులు చక్కగా చేస్తే చాలు అంటాడు ఆ కోపంతో. శ్రేయకి కళ్ళల్లో నీళ్లు వస్తున్నా కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటుంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా, లేదంటే సెక్యూరిటీని పిలిపించి నే మెడపట్టి బయటికి గెట్టించమంటావా అని అడుగుతాడు మోహన్. ఆ మాటలకు శ్రేయ ఇంకా బాధపడుతూ వెళ్తాను అని చెప్పి ఒక్కొక్క అడుగు వేస్తూ వెళ్ళిపోతుంటే, నీ వెంట తెచ్చిన క్యారియర్ తీసుకుని వెళ్ళు, నువ్వు వండి తెచ్చిన భోజనం నాకు అవసరం లేదు అంటాడు కోపంగా. అది విని శ్రేయకి కళ్ళల్లో కన్నీళ్ళు తిరుగుతూ వెనక్కి టేబుల్ దగ్గరికి వచ్చి కష్టంగానే ఆ క్యారియర్ చేత పట్టుకొని వాళ్ళ ఇద్దరిని చూస్తూ అక్కడి నుంచి వెళ్తుంటే, ఇంకొకసారి తనని నా క్యాబిన్లోకి పంపించవద్దని రిసెప్షన్లో ఇన్ఫామ్ చే సాక్షి అంటాడు మోహన్.
అలాగే మోహన్ అంటుంది సాక్షి. వాళ్ళ మాటలు వింటూ క్యాబిన్ డోర్ తీసుకుని వెళ్ళబోతుంటే మోహన్ వచ్చి చైర్లో కూర్చుంటూ మనిద్దరికీ ఫుడ్ ఆర్డర్ ఇవ్వు అంటాడు. సరే అంటూ సాక్షి ఫోన్ ఓపెన్ చేసి ఆర్డర్ బుక్ చేస్తుంటుంది. శ్రేయ ఆ మాటలు కూడా వింటూ క్యారియర్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. మరి కాసేపటికి రోడ్డు మీదకి వచ్చేసరికి తనకసలు ఏడుపు ఆగటం లేదు. వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది. ధర్మ, మల్లిక అటుగా కారులో వెళ్తూ రోడ్డు మీద ఏడుస్తూ నిలబడ్డ కూతుర్ని చూసి ఆశ్చర్యపోతూ శ్రేయ ఏంటి ఇక్కడ ఉంది అని అనుకుని తన దగ్గరికి వచ్చి కారు ఆపుతారు. శ్రేయ ఆ కారు చూసి తల్లిదండ్రులకి తన కన్నీళ్లు కనపడకూడదని ఉద్దేశంతో వెంటనే తన కన్నీళ్లు తుడుచుకుంది. అమ్మ శ్రేయ, ఏంటి నువ్వు ఇక్కడ ఎందుకు ఏడుస్తున్నావు అంటూ మల్లిక దగ్గరికి వచ్చింది. చేతిలో క్యారియర్ ఏంటి అంటూ ధర్మ దగ్గరికి వచ్చి ఎదురుగా మోహన్ ఆఫీస్ ఉండటం చూసి ఆ మోహన్కి క్యారియర్ తీసుకుని వచ్చావా అని అడుగుతాడు. అవును అని అంటుంది. తిన్నాడా మరి అని అడుగుతాడు ధర్మ. శ్రేయ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. అసలు నీకు ఇదేం కర్మే, రాణిలాగా బతకాల్సిన నువ్వు ఆ పనికి మళ్ళా మోహన్ గడికి క్యారియర్ మోసుకొని పోవడమేంటి అని అంటుంది మల్లిక. మోహన్ని అలా అనేసరికి శ్రేయ బీపీ రేస్ అయ్యి, మాటలు మర్యాదగా రానివమ్మా, మోహన్ని ఏదైనా అంటే నేను ఊరుకోను అంటూ వేలు పెట్టి బెదిరిస్తుంది. శ్రేయ మాటలు చూసి తల్లిదండ్రులు ఆశ్చర్యపోతుంటారు. మా ఇద్దరి మధ్య ఉన్న గొడవలు సరిపోవన్నట్టు నీ కారణంగా మా మధ్య ఉన్న గొడవలు ఇంకా రాజుకున్నాయి అంటూ కోపాడుతుంది శ్రేయ. ఏంటే అలా మాట్లాడుతున్నావు, నేనేం చేశాను అంటుంది మల్లిక. మోహన్ వాళ్ళ పేరెంట్స్ ఇంటి నుండి వెళ్ళిపోయారంటే దానికి అసలైన కారణం నువ్వే. నీ మాటలు విని నేను మూర్ఖంగా ప్రవర్తించి వాళ్ళని ఇంటి నుండి వెళ్ళిపోయేలా చేసి మోహన్ని ఇంకా బాధ పెట్టాను అని అంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.